ఇంత గొప్ప దేవుని కలిగిన మనము ధన్యులమై ఉంటూ ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ధన్యకరమైన జీవితాన్ని ఉచితముగా ఉచితముగా ఆ దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రార్థన దేవుని గ్రంథంలో అనేక మంది భక్తులు ఆ దేవుని ప్రార్థించి దైవాశీర్వాదాలు పొందారు, దేవుని కృపను పొందారు. మనం కూడా అనుదినము ప్రభు సన్నిధిలో దేవుని ప్రార్థిస్తూ ఆ దైవాశీర్వాదాలు పొందాలని మీ అందరినీ విన్నవించుకుంటూ ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
చదువుదాం ప్రియులారా, ఒకటవ రాజుల గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని వచనాలు చదువుదాం. చదువునైనా మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం నుండి.
మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు కనుక వారితో సహవాసము చేయకూడదనియు వారిని మీతో సహవాసము చేయనీయకూడదనియు.
9వ అధ్యాయం అమ్మ, సారీ, ఒకటో రాజుల గ్రంథం 9వ అధ్యాయము.
సొలొమోను యెహోవా మందిరమును రాజనగరును కట్టుటయు
అదే
తాను చేయకోరినదంతటిని చేయుటయు ముగించిన తరువాత
ముగించిన తర్వాత గిబియోన్లో ప్రత్యక్షమైనట్లు మరోమారు రెండవ మారు యెహోవా సొలొమోనుకు ప్రత్యక్షమై అతనితో ఈలాగు సెలవిచ్చెను.
గిబియోనులో ప్రత్యక్షమైనట్లు రెండవ మారు యెహోవా సొలొమోనునకు ప్రత్యక్షమై అతనితో ఇలాగు సెలవిచ్చెను. నా సముఖమునందు
నా సముఖమునందు
నీవు చేసిన ప్రార్థన
నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించి తిని నా నామమును అక్కడ
విన్నపములను నేను అంగీకరించి తిని నా నామమును అక్కడ సదాకాలం ఉంచుటకు నీవు కట్టించిన ఈ మందిరమును
సదాకాలం ఉంచుటకు నీవు కట్టించిన ఈ మందిరమును పరిశుద్ధపరిచియున్నాను.
పరిశుద్ధపరిచి ఉన్నాను. నా దృష్టియు నా మనస్సును ఎల్లప్పుడూ అక్కడ ఉండును.
నా దృష్టియు నా మనస్సును ఎల్లప్పుడూ అక్కడ ఉండును. చాలమ్మా. పిల్లల, సొలొమోను రాజైన తర్వాత ఒక ఎత్తైన ప్రదేశమైన గిబియోన్లో దేవునికి 1000 దహన బలులు అర్పిస్తాడు. 3వ అధ్యాయంలో ఒకటో రాజుల గ్రంథం. ఆ 1000 దహన బలులు అర్పించిన తర్వాత ఆ రాత్రి దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకో, అది నేను ఇస్తానని చెప్తాడు. మరి ఇక్కడ రెండవ మారు ఆయన మందిరాన్ని రాజనగరును కట్టించడం పూర్తి చేసిన తర్వాత ఒక గొప్ప ప్రార్థన చేస్తాడు. ఆ ప్రత అధ్యాయంలో ఉందది సొలొమోను. ఆ ప్రార్థన ఆయన అంటాడు, నీవు చేసిన ప్రార్థనయు విన్నపములను
నేను అంగీకరించు.
నేను అంగీకరించి ఉన్నాను. హల్లెలూయా చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.
ఈ మాట ఆ దేవదేవుడు మనందరితో చెప్పాలి. నువ్వు దేవుని ప్రార్థించినప్పుడు, నువ్వు దేవునికి విన్నపములు తెలియజేసుకున్నప్పుడు ఆయన తన వాక్కు ద్వారా, వాక్యము ద్వారా, ప్రవచనము ద్వారా, కలల ద్వారా, దర్శనముల ద్వారా ఆయన మనతో మాట్లాడే దేవుడు. కాబట్టి ఆయన చెప్పాలి ఏమని అనగా, నీ ప్రార్థన విన్నపములను నేను అంగీకరించున్నాను, అంటే నేను విని ఉన్నాను. నీవు కట్టిన ఈ మందిరము వైపు నా కనుచూపు ఎప్పుడు ఉంటుంది. ఈ మందిరమును నేను పరిశుద్ధపరుస్తున్నాను. ఈ మందిరము ఎడల నా కృప ఎప్పుడు ఉంటుంది అని సొలొమోనుతో దేవుడు మాట్లాడతాడు. అంటే మన దేవుడు ప్రార్థన వినే దేవుడు. మళ్ళీ చెప్పండి ఒకసారి హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే మనం మంచి పాట పాడుకుంటాం. ప్రార్థన వినేడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయ్యా, ప్రార్థన వినేడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయ్యా. మన దేవుడు ప్రార్థన వినిడి పావనుడు. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
ఇంకో మాట చెప్పండి.
హల్లెలూయా.
నిజముగా మన దేవుడు ప్రార్థన వినే దేవుడు, విన్నపములను వినే దేవుడు. ఈ దినము అందిన ఆహారంలో నేను చాలా మంది భక్తుల ప్రార్థన వచనాలు చెప్పాను. ప్రార్థన చేసి ఫలితం పొందిన వాళ్ళు వీళ్ళందరూ. సొలొమోను చేసిన మనవి ప్రభువుకు అనుకూలమైన, అంటే మనం చేసే ప్రార్థన దేవునికి అనుకూలంగా ఉండాలి. ఎప్పుడు అనుకూలంగా ఉంటుంది, ఎప్పుడు ప్రతికూలంగా ఉంటుంది? ఏదైనా ప్రార్థనే కదా. ప్రార్థన ఎప్పుడు అనుకూలంగా ఉంటుందంటే భక్తులు ప్రార్థించారు ప్రియులారా. అబ్రహాం, మోషే, గిద్యోను, హన్నా, సమూయేలు, ఏలియా, హిజ్కియా, యెహోషాపాతు, ఎజ్రా, నెహెమ్యా, దానియేలు, ఎలిజబెత్, జకర్యాలు నూతన నిబంధనలో జెకర్యా, అలాగే ఆది అపోస్తులు, అవన్నీ వచనాలు కూడా ఈ అందిన ఆహారంలో నేను చెప్పాను. సొలొమోను ప్రార్థన దగ్గర నుండి 1వ రాజుల గ్రంథం 9వ అధ్యాయం 3వ వచనంలో సొలొమోను ప్రార్థన దగ్గర నుండి, అలాగే 3వ అధ్యాయం 1వ రాజుల గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో ఈ భక్తుల ప్రార్థనలన్నీ మనం ఒకసారి ధ్యానం చేసుకుంటే ఎప్పుడు ఆయనకు మన ప్రార్థన అనుకూలంగా ఉంటుందో తెలుస్తుంది. ఈ భక్తులందరూ చాలాసార్లు ప్రార్థించారు, కానీ ఆయనకు అనుకూలమైన ప్రార్థన చేసినప్పుడు దేవుడు వెంటనే జవాబిచ్చాడు, దేవుడు వెంటనే మాట్లాడాడు. ప్రియా దేవుని బిడ్డారా, సొలొమోను ప్రార్థన మనం విన్నాం. నీ మనవి నాకు అనుకూలమైందయ్యా, నీ ప్రార్థన నేను విన్నాను, నీకేం కావాలో కోరుకో అని అడిగాడు. నీకేం కావాలి? What you want from me? నాకేం వద్దయ్యా, వివేకం కలిగిన హృదయాన్ని దయచేయి. చప్పట్లు కొడుతూ దేవుడు మహిమపరచాలి. అది దేవుడు గ్రహించేది. రాజు ఏం కోరుకుంటాడమ్మా? ఎప్పుడు నేను బతికినంతకాలం నేనే రాజుగా ఉండాలా, నా తర్వాత నా బిడ్డలు రాజుగా ఉండాలా, నా సంతానమే రాజరికం చేయాలి, కానీ మరి ఎవరు కూడా ఇక్కడికి రాకూడదు.
ఇప్పుడు రాజకీయ నాయకుడు ఒకసారి ఎమ్మెల్యే అయితే అతను ముసలోడు అయితే ఆయన బిడ్డ మళ్ళీ ఎమ్మెల్యే చేస్తాడు, మనవడు చేస్తాడు. ఎందుకంటే రాజరికం ఆ విధంగా ఉంటుంది. ఆ పదవి అంత గౌరవాన్ని తెచ్చి పెడుతుంది వాళ్ళకి. మూడవసారి మన ప్రధానమంత్రి గారు మళ్ళా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మళ్ళా ఇప్పుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు. మరి ఇంకెవరు లేరా అంటే ఇంకెవరన్నా పెట్టడం వాళ్ళకి ఇష్టం ఉండదు. అయితే ఇక్కడ సొలొమోను దేవుడు ప్రత్యక్షమై అడిగాడు, నీకేం కావాలయ్యా? నా సింహాసనాన్ని స్థిరపరచు, నా సంతానానికి అన్నాడు. అడగల. సొలొమోను కుమారులకి దేవుడు రాజరికం ఇయ్యలేదు, ఆయన అడగలేదు. వివేకము కలిగిన హృదయం. అదే చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.
అందుకనే ప్రపంచంలో నీ అంతటి జ్ఞాని ఎవరు ఉండడు, ఇక పుట్టబోడు, నీవే మొదటి వాడు. You are the one of the person, a wise man అని దేవుడు ఆయనకి ప్రత్యేకమైన ఆశీర్వాదం ఇచ్చాడు సొలొమోనుకు. మణులు, మాణిక్యములు, సంపదలు, రాజరికము లోకంలో అదేది కోరలే. దేవుడు ఏ ప్రార్థన వింటాడంటే, మనం మోకాళ్ళు వంగినప్పటి నుంచి, మనం ప్రార్థన మొదలుపెట్టినప్పటి నుంచి మన అక్కరలు, మన అవసరతలు, మన కోరికలు ప్రభు దగ్గర ఏకము పెట్టకూడదు. ప్రభు దగ్గర ఏకము ఏం పెట్టాలంటే, పరిశుద్ధత నీయ్యా, కల్మషము కడిగివేయ్యా, నీతో సాహసించే ప్రవర్తన దయచేయి నాయనా, నేను నీ బిడ్డగా బ్రతకాలి. ఇప్పుడు దేవుడి కుమార్తెగా కుమారుడుగా నువ్వు ఆశీర్వదించబడితే నీకు ఏది కావాలో ఆయన అది ఇస్తాడు కదా. ఈ లోకం తల్లిదండ్రులు తన బిడ్డలకి ఏది కావాలో అవసరం తీరుస్తారు. వాళ్ళకున్నా లేకపోయినా కష్టపడ్డా బిడ్డ అడిగితే అయ్యో ఎంత కష్టంలో ఉండి అడిగాడో, ఎంత కష్టంలో ఉండి అడిగిందో, ఆకలైనా తను తినకుండా తన బిడ్డలకు పెడుతుంది ఒక తల్లి. ఓ తండ్రి తనకు మంచి దుస్తులు లేకపోయినా తన బిడ్డలకు మంచి దుస్తులు తీసిస్తాడు.
తనకు వెహికల్ లేకపోయినా తను కాళ్ళతో నడిచిపోతున్నా తన బిడ్డలు కారులో నడవాలని కోరుకుంటాడు లోక సంబంధమైన తండ్రి. మరి పర సంబంధమైన తండ్రిగా ఆ ప్రభువు నువ్వు బిడ్డగా మారితే నీకు ఉండే అక్కరలు, నీకుండే కొరతలు, నీకుండే కోరికలు ఆయన దగ్గర ఏకరువు పెట్టవలసిన పని లేదు. ఆయన ఒకే ఒక వాగ్దానం దేవుని గ్రంథంలో ఇచ్చినాడు, నా బిడ్డలను తలగా ఉంచుతానే కానీ, అమ్మ చెప్పండి చెప్పండి, నా బిడ్డలను తలగా ఉంచుతానే కానీ తోకగా అంటే అర్థమైంది, దేవుని బిడ్డలు కదా మనం, మన తండ్రి ప్రభు కదా.
తోకగా తలగా తలగా ఉంచను.
మరి ఆయన ఇస్తాడు మనకు ఒక స్థాయి, మనకేం కావాలో, what do you want, what do you need, నీకు ఏ అక్కర ఉందో ఆయనకు తెలుసు, నీకే అవసరత ఉందో ఆయనకు తెలుసు, నిన్ను ఏ విధంగా ఆశీర్వదించాలని తెలుసు. ఒకవేళ లేట్ కావచ్చేమో, ఒకవేళ ఇప్పటికిప్పుడు జరగకపోవచ్చేమో, నీ పట్ల ప్రభు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. నా బిడ్డను నేను ఈ విధంగా తీర్చిదిద్దాలి అనుకుంటా ఉన్నాడు. ఆయన ప్రణాళికను ఆయన అమలుపరుస్తాడు. ఎప్పుడు? నువ్వు ఆయన దగ్గరగా రావాలి, నువ్వు ఆయన బిడ్డగా మారాలి, నువ్వు ఆయన వలె మారాలి, నువ్వు ఆయనతో ఉండాలి, నువ్వు ఆయనతో నడవాలి, నువ్వు ఆయనే కావాలి. హల్లెలూయా చెప్పండి ఒకసారి. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, మీరు చిన్న క్రీస్తుల వలెను పత్రికల వలెను ఈ లోకంలో ఉండాలా. అంటే మనం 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 దేవుని స్వరూపము మన యందు ఏర్పడాలి. దేవుని స్వరూపము మీ యందు ఏర్పడే వరకు నేను ప్రసవ వేదన పడుచున్నాను అంటాడు అపోస్తలుడైన పౌలు గారు సంఘానికి లేఖ రాస్తూ. అంటే ప్రభు స్వరూపం అంటే ఆయన మన తల్లి కదా, ఆయన పోలికలు మనలో ఉండాలి, ఆయన గుణగణాలు మనలో ఉండాలి, ఆయన ప్రేమ మనలో ఉండాలి, ఆయన పరిశుద్ధత మనలో ఉండాలి, ఆయన మాట తీరు మనలో ఉండాలి, ఆయన శత్రువులను ఏ విధంగా ప్రేమించాలో మనం కూడా ప్రేమించాలి. అప్పుడు పిల్లరా ఆయన అంటాడు, నీ మనవి ప్రభువుకు అనుకూలమైంది, నీ ప్రార్థన ప్రభువుకు అనుకూలమైంది, కాబట్టి నీ ప్రార్థన నేను అంగీకరించాను. ఇదిగో నీ సింహాసనాన్ని స్థిరపరుస్తూ ఉన్నాను. ఈ లోకంలో నీ వంటి రాజు మరి ఒకడు ఉండడు.
నువ్వు ఈ లోకంలో ఒక ప్రత్యేకమైన వాడిగా ఉంటావు. కారణం ఏంటి? వివేకం దయచేయనైనా అని కోరాడు. వివేకం ఎప్పుడు వస్తుందంటే జ్ఞానంతో నింపబడినప్పుడు. జ్ఞానం ఎప్పుడు వస్తుందంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటయే జ్ఞానమునకు మూలము అంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, మనము మన మనములు మన ప్రార్థన దేవునికి అనుకూలమైనవిగా ఉండాలి. అంటే మనం ప్రభు దగ్గర ఏం ప్రార్థించాలంటే, అయ్యా నన్ను నీలా మార్చు, నేను నీలా ఉండాలి, నాలో ఉన్న లోక సంబంధమైన ఆశలు, కోరికలు, శరీరాశలు తీసివేయి, పరిశుద్ధమైన జీవితం దయచేయి, ఆత్మీయ ఫలములతో వరములతో నన్ను నింపు. ఎప్పుడు ఆత్మ వరాలు ఎప్పుడు వస్తాయంటే ఆత్మ ఫలములు నువ్వు ఫలించినప్పుడు. ఆత్మ ఫలములో ఒకే ఒక ఫలము, ఆ ఫలములో మిగతా ఫలాలన్నీ పుడతాయి. ఆ ఫలమే ప్రేమ. అది శాశ్వతమైన ప్రేమ, అది దేవుని ప్రేమ, అది అగాపే ప్రేమ. ఆ ప్రేమలో నుంచి మిగిలిన ఆత్మీయ ఫలాలు వస్తాయి, ఒక్కొక్క కొమ్మగా, ఒక్కొక్క రెమ్మగా. ఆ ఫలములన్నీ ప్రేమలోనే ఫలిస్తాయి. ఓర్పు కానీ, ఇంకా నిరీక్షణ కానీ, ఇంకా సంతోషం కానీ, సమాధానం కానీ, ఆశ, ఇవన్నీ ప్రేమలో నుంచి మొలకెత్తుతాయి.
సంతోషము, సమాధానం, ఆశా నిగ్రహం, దయావర్తనం.
ఆ పెద్ద ఆ వృక్షము, ప్రేమ అనే వృక్షం నీలో మొలవబడాలి, పెరగాలి, ఫలములు ఫలించాలి. అవే ఈ ఫలాలన్నీ. అప్పుడు నీకు వరములు దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియులారా, దేవునికి ఇష్టమైన వారుగా మనం జీవించాలి. ఈ దినం ప్రపంచ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే, కాలిఫోర్నియా అమెరికాలో richest city in the world కాలిపోతుంది. ఎక్కడ చూసినా మంటలు, ఎక్కడ చూసినా బొగ్గు. ఈ దినం నేను స్టీఫెన్ పాల్ గారి విశాఖపట్నంలో 4 దినాలు ఉపవాస కూడికలు జరుగుతున్నాయి. రేపటితో లాస్ట్. నేను అది చూశాను. ఆయన అక్కడ అగ్ని చేత కాల్చబడిన ఆ ఇళ్ళన్నీ చూపిస్తూ ఉన్నాడు. చుట్టూ ఇల్లు కాలిపోయినాయి, ఒక్కటి మాత్రం కాలిపోవాలి.
ఒక ఆయన చెప్తా ఉన్నాడు, నా దేవుడు నా ఇంటిని కాపాడాడు. చుట్టూ పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఒక ఆయన బిల్డింగ్ 350 కోట్లు అంట. ఎంతమా? 350 కోట్లు ఆ బిల్డింగ్ ధర. ఇక్కడ మన ఇండియాలో ఉన్న ఒక సినీ స్టార్ ఆ బిల్డింగ్ కూడా ఉంది అక్కడ, అది కూడా కాలిపోయింది. ఇంకెంతమంది కూడా మనకు తెలియదు. వాళ్ళు అన్ని కోట్లు విలువ పెట్టిన ఆ బిల్డింగ్లో ఎన్ని కోట్ల రూపాయల ఫర్నిచర్ ఉంటుంది, ఎంత నగిషీ పని ఉంటుంది. అది కాక బిల్డింగ్స్ అన్ని కూడా చెక్కతో కడతారు అక్కడ, రాయి సిమెంట్ వాడు. అది చాలా దళసరమైన చెక్క అది. మరి ఎందుకు అట్లా జరిగింది అంటే, ఈ రాకాసి మంటలు రాక అంటే అక్కడ ఫిల్మ్ ఫెస్టివల్ మనకు జరగదు కదా. ఆ నగరంలో అందరూ ఉండేది ఫిలిం స్టార్లే. ప్రపంచంలో ఉండే ఫిలిం స్టార్లు అందరూ అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటారట. వాళ్ళు ఒక ఎంటర్టైన్మెంట్ కోసము ఒక ఫిలిం ఫెస్టివల్ జరుపుకున్నారు. అక్కడ బోర్డు నేను చూశానండి, యూట్యూబ్లో ఉంది, మీకు కూడా పెడతా చూడండి. మార్కులు వేశారు వాళ్ళు. గాడ్ అని రాసి 0 మార్కు పెట్టారు. గాడ్కి ఎన్ని మార్కులు వేశారు అమ్మా? గాడ్కి ఎన్ని మార్కులు వేశారు? దేవుడికి ఎన్ని మార్కులు వేశారు? God is zero, God is zero, God is zero, I am hero అని వాళ్ళ పాటలు, వాళ్ళ డ్యాన్సులు. ఇంకా సొదొమ గొమొర్రాలో ఉన్న అకృత్యాలు, ఆ పాపం అంతా కూడా అక్కడ.
అక్కడ ఉంది.
అది జరిగిన మూడో రోజే, ఎన్నో దినాలు చూడ దేవుడు, అది దేవుడు ఏర్పాటు చేసుకున్న స్థలం అంటే అది. చాలా కాలం దేవుడు ప్రపంచంలో ఈరోజు అమెరికా నెంబర్ 1 స్థానంలో ఉంచాడు, దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కానీ ఇంకో సంగతి తెలుసా, భయంకరమైన విషయం చెప్పరా, అమెరికాలో కొన్ని దేవాలయాలు మాల్స్గా, బ్రాందీ షాపులుగా, రెస్టారెంట్లుగా మార్చేశారమ్మా. దేవుని ఆలయాలమ్మా, దేవుని ఆలయాలు మాల్స్ గాను, బ్రాందీ షాపులుగాను, రెస్టారెంట్లుగాను, క్యాబరీ డ్యాన్సులు వేసుకునే స్థలాలుగాను, సినిమా హాళ్ళుగాను మార్చేశారు. ఎంత ఘోరం! దేవుడు ఎంతకాలం చూస్తాడు? ఇప్పటికీ ఆర్లా ఆ కాల్సిచ్చు, ఇప్పటికీ ఆరలేదు, తగలబడిపోతూనే ఉన్నాయి. కొన్ని లక్షల కోట్ల రూపాయల నష్టం. ఆర్థిక వ్యవస్థ అంతా చిన్నాభిన్నమైపోయింది. ఏం చేయాలో తెలియడం లేదు వాళ్ళు. ఏమా వాళ్ళ దగ్గర ఫైర్ ఇంజిన్ లేవా?
ఆ మంటలు అనుకుంటారు ఇది మానవుడు దేవుడు వేసిన మంట అది. మీకు సంగతి తెలుసా? సొదొమ గొమొర్రా ప్రాంతాలకి అది భక్తులు పోయి అక్కడ చూసి చెప్తారు, పైనుండి అగ్నిగంధకాలతో ఆ పట్టణం కాల్చేస్తే ఇప్పటికి కూడా మొలక ఎత్తలేదట. ఆ ప్రాంతం ఎడారిగా మారిపోయింది. సొదొమ గొమొర్రా ప్రాంతం ఏం తెలుసా?
జపాన్.
అది నదీ తీర ప్రాంతం. ఏమా నదీ ప్రవాహ ప్రదేశం, పచ్చని ప్రదేశం, పంటలు పండే ప్రాంతం, నిత్యము అలాగా విరజిల్లే ప్రాంతం. ఈనాడు అక్కడ ఒక మొక్క కూడా మొలకుంది. కొన్ని వందల వేల సంవత్సరాలు అయిపోయింది. అగ్ని గంధకములు ఆకాశము నుండి దిగి వచ్చాయి. మరి దేవుడు సొదొమ గొమొర్రా ఏ పాపంలో ఉందో అదే పాపంలో అమెరికాలో ఆ ప్రాంతం ఉందో బట్టి దేవుడు కాల్చేస్తా ఉన్నాడు. మరి మన పరిస్థితి ఏంటి? మనము ఏ విధంగా జీవిస్తున్నాం? దేవునికి కోపం వచ్చే పనులు, దేవుడు మనలను హెచ్చరిస్తూ ఉన్న మెడవంచని జనాంగంగా ఇంకా లోకాశలు, లోక సంబంధమైన కోరికలు, లోక సంబంధమైన విధానాలు వదులుకోకుండా పరిశుద్ధాత్మను ఎప్పుడు దుఃఖపరిచే జీవితంలో మనం జీవిస్తూ ఉన్నామా? లేక మనల్ని మనం ప్రభు విధేయత చూపి లోబడి పరిశుద్ధపరచుకొని దేవునికి దగ్గరగా మనం అవుతున్నామా, దేవునికి దూరంగా మనం పోతూ ఉన్నామా అని ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకొని పరిశుద్ధపరచుకొని అదేవో దేవునితో మనం కొనసాగుదాముగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
పిల్లలు, ఒక మాట లాస్ట్లో, ఈ 2025 సంవత్సరం అంతా మీ పయనం ఎవరితో యేసయ్యతో. చెప్పండి, నా పయనము, నా ప్రయాణము దేవునితో.
యేసయ్యతో. నా ప్రయాణము దేవుని,
అందరు చెప్పండమ్మా, నా ప్రయాణము దేవునితో, నా ప్రయాణము దేవునితో.
నా ప్రయాణము దేవునితో, నా ప్రయాణము దేవునితో.
మనము దేవునితో నడవాలి. అలాంటి కృప ప్రభువా, అలాంటి ఆత్మ, నీతో నడిచే ఆత్మ, నీతో ఉండే కృప నాకు దయచేయమని ప్రభు దగ్గర మనం ప్రార్థన చేద్దాం. దేవుని వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఇట్లా ప్రార్థన చేయమా.